నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు purushotham reddy గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అండి.
ఆమ్, purushotham reddy గారు, polavaram మనకి దశాబ్దాల కలగానే ఉంటుంది. అయితే ఈ polavaram హైట్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, ఇవి వినిపిస్తున్నాయి, నెంబర్స్ వినిపిస్తున్నాయి. అసలు ఈ polavaram హైట్ ఎంత, ఎంత ఉండాలి? ఇప్పుడు ఆ హైట్ ని కుదించే పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారు?
polavaram project హైట్ గురించి మాట్లాడేటప్పుడు polavaram యొక్క స్వభావాన్ని కూడా అర్థం చేసుకోవాలి.
ఓకే.
polavaram project గోదావరి నది పైన నిర్మిస్తున్నారు. గోదావరి చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎప్పుడు కూడా ప్రాజెక్టులు ఎప్పుడు కూడా రెండు కొండల నడుమ నిర్మిస్తారు. మనకు polavaram లో ఆ పట్టు దొరకట్లేదు. polavaram మీన్స్ గోదావరి నది మీద అట్లాంటి రెండు కొండల మధ్య ఉండే తెలంగాణలో ఎక్కువ కిలోమీటర్లు గోదా గోదావరి ప్రవహిస్తుంది, తక్కువ కిలోమీటర్లే ఆంధ్రప్రదేశ్లో ప్రవహిస్తుంది. ఎక్కువ కిలోమీటర్లు ప్రవహిస్తున్నా కూడా సముద్ర మట్టానికి లోలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఎత్తిపోతల పథకం ఇప్పుడు కాళేశ్వరం అవన్నీ అట్టు వచ్చినట్టే ప్రాజెక్ట్ కట్టడానికి అవకాశం కనపట్ల, లిఫ్ట్ చేసి చేసుకోవాల్సి వస్తుంది. అది వాళ్ళు ఉన్నటువంటి డిసడ్వాంటేజ్.
అవును.
ఏపీకి ఉన్న అడ్వాంటేజ్ తక్కువ తక్కువ నిడివి polavaram మనకు గోదావరి నది ఉన్న polavaram దగ్గర రెండు కొండలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి రెండు కొండల మధ్య ప్రాజెక్టు కడతారు. కానీ ఆ ఎక్కడైతే అలికేట్ చేయబడిందో, అంటే ప్రాజెక్ట్ కట్టాలనుకుంటున్నారో అక్కడ పరిస్థితి ఏంటంటే రెండు కిలోమీటర్ల వెడల్పు, దాదాపు యాభై కిలోమీటర్ల పొడవు ఉధృతంగా అక్కడ polavaram ప్రవహిస్తుంది, గోదావరి ప్రవహిస్తుంది. రెండు కిలోమీటర్ల ఎడల్పు, యాభై కిలోమీటర్ల పొడవు ఉండే అంత దూరం. ఎంత ఇప్పుడు మా లాంటి మేము తిరుపతిలో ఉంటాం, తిరుపతికి డెబ్బై సంవత్సరాలకు సరిపోయేంత నీళ్లు ఒక రోజులో వస్తుంది ప్రవాహం.
అబ్బా!
అంతటి ఉధృతంగా polavaram గోదావరి దగ్గర ప్రవహిస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ప్రాజెక్ట్ కట్టేటప్పుడు ఇవన్నీ పర్యావసనాలు దృష్టిలో పెట్టుకోవాలి.
ఓకే.
రెండో చాలా ఇప్పుడు నాగార్జున సాగరు, శ్రీశైలం ర్యాక్ఫిన్ డ్యామ్ అంటారు. అంటే రాతి స్వభావం కలిగినటువంటి నేల, నేల స్వభావం. కానీ ఇక్కడ రబ్బర్ అనలేం కానీ మృదు స్వభావం కలిగిన నేల polavaram దగ్గర.
అవును. బురద నేల,
పట్టు బురద నేల పదాలు ఎట్లా అయినా మృదువుగా ఉంటుంది, అంటే పట్టు ఉండదు.
ఒండ్రు మట్టి ఉంటుంది.
దాంతో ఏమవుతుంది, పట్టు జరిగేంత వరకు కిందకు కొట్టాలి, బోర్లేసి బోర్లేసి కొడతారంటే ఎక్కడ పట్టు దొరుకుతుందని. ఒక రకంగా polavaram పైన ఒక డ్యామ్ కడితే కింద కట్టాల్సినంత పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉధృతంగా ప్రవహిస్తుంది, పట్టు నే పట్టుత్వం లేనటువంటి నేల. కాబట్టి ఇంత సంక్లిష్టమైన ఏరియాలో మనం polavaram కడుతున్నాం అనేది ఎవరికైనా స్పృహ ఉండాలి. polavaram లో ఏదైనా జరగరాని జరిగితే రాజమండ్రిని ఊహించుకోలేము, అంతటి ప్ర అంతటి ప్రమాదకర పరిస్థితులు అక్కడ ఉంటాయి.
ఓకే.
రెండోది, గోదావరి నది నూట ఇరవై రోజుల పాటు ఉధృతంగా వరద ప్రవహిస్తుంది. నూట ఇరవై రోజులు. ఇక్కడ ఎంత ఎత్తు మట్టం ఉండాలి అనేది చర్చ. ఇప్పుడు మీరు ఎప్పుడన్నా కాటన్ బ్యారేజీ చూడండి, రాజమండ్రికి ముందు ఉంటుంది. కాటన్ బ్యారేజీ ఒరిజినల్ నీటి నిల్వ సామర్థ్యం వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ.
వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ. ఒక టీఎంసీతో పది పదహైదు పన్నెండు వేల ఎకరాలకు మాత్రం నీళ్ళు వస్తాయి. వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ అంటే ఇరవై వేల ఎకరాల లోపే నీళ్లు ఉండాలి. కానీ పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తుంది ఏది? Cotton barrage.
Okay.
మరి ఒక పాయింట్ ఒకటి పాయింట్ ఐదు టీఎంసీల నిల్వ సామర్థ్యంతో ఉన్న కాటన్ బ్యారేజీ పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఎట్టిస్తా ఉందంటే నూట ఇరవై రోజుల పాటు ప్రవాహం. కాబట్టి ఆ వన్ పాయింట్ ఫైవ్ డైవర్ట్ చేసుకుంటా పోతారు. అంటే నూట ఇరవై రోజులు అంటే నూట ఇరవై నూట నలభై యాభై టీఎంసీలు. కాబట్టి ఈజీగా పన్నెండు లక్షల ఎకరాలకు వచ్చింది. polavaram కూడా అలాంటి ప్రాజెక్టుగానే మనం చూడాలి.
హ్మ్.
polavaram project కూడా నీటి నిల్వ ప్రాజెక్టు కాదు. దాని నీటి నిల్వ ప్రాజెక్ట్ దాని కెపాసిటీ ఎంత? నూట ఎనభై టీఎంసీలు. నూట ఎనభై టీఎంసీలు, రెండు వందల చిల్లర టీఎంసీలు దాని నిల్వ సామర్థ్యం. నూట యాభై రెండు అడుగులు, మీరు ఎత్తు మట్టం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నూట యాభై రెండు అడుగుల ఎత్తులో నీళ్లు నిలిపితే బహుశా నూట ఎనభై టీఎంసీలో రెండు వందల టీఎంసీలు దాని కెపాసిటీ. కానీ మన లక్ష్యం ఏంటో తెలుసా? polavaram కుడి కాలువ అంటారు, అంటే కృష్ణా డెల్టా విజయవాడ వరకు వస్తుంది. ఎడమ కాలువ అంటే లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్. ఇప్పుడు ఆయన పులి కుడి కాలువకి పట్టిసీమ అని పెట్టాడు, ఎడమ కాలువకి పురుషోత్తంపట్నం, అది ఎడమ కాలువ కుడి కాలువ.
హ్మ్.
ఎడమ కాలువ విశాఖపట్నం వైపు వెళ్తుంది. ఈ రెండు కాలువల్లో రోజుకి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కెపాసిటీతో నీటి సామర్థ్యం నీళ్లు తీసుకుంటుంది. రెండు కాలువలు కలిపి మూడు టీఎంసీలు. మన లక్ష్యం మూడు వందల అరవై టీఎంసీలు తీసుకోవడం. మరి polavaram లో నూట రెండు వందల టీఎంసీల నిల్వ సామర్థ్యం, దీంట్లో ఒక ముప్పై నలభై టీఎంసీలు డెడ్ స్టోరేజ్ ఉంటుంది, తీసుకోలేం.
ఓకే.
అంటే నూట యాభై టీఎంసీలు కూడా ఉన్న నీళ్లు కన్నా సామర్థ్యంతో డ్యామ్ కట్టి మూడు వందల అరవై టీఎంసీ ఎట్ట తీసుకుంటారు నీళ్లు? అంటే నేను ఇప్పుడు కాటన్ బ్యారేజీ లాగానే ఇది కూడా, అంటే polavaram డ్యామ్కి నూట ముప్పై రెండు అడుగుల ఎత్తులో నీళ్లు ఉన్నప్పుడు కుడి కాలువకు గ్రావిటీతో నీళ్లు వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఎడమ కాలువకి నూట ముప్పై మూడు టీఎం మూడు ముప్పై అడుగులు వచ్చేస్తుంది. అంటే నూట ముప్పై ఐదు అడుగుల్లో నీళ్లు నిలిపినా కూడా రెండు కాలువలు నీళ్లు వస్తాయి. రోజుకి మూడు టీఎంసీలు ఇంటూ నూట ఇరవై రోజులు కాబట్టి మూడు వందల అరవై టీఎంసీలు. అంటే polavaram కూడా ఒక రకంగా కాటన్ బ్యారేజీ లాగా నీటి డైవర్షన్స్ ప్రాజెక్టే. కాకపోతే మీరు అనొచ్చు, అలాంటప్పుడు నూట యాభై రెండు అడుగులు ఎత్తు ఎందుకు కావాలి? రెండు కారణాలు ఇచ్చా కావాలి.
హ్మ్.
నెంబర్ వన్, నూట యాభై రెండు అడుగుల ఎత్తులో నీళ్లుంటే విద్యుత్ ప్రాజెక్ట్ నడుస్తుంది.
ఓకే.
విద్యుత్ ప్రాజెక్ట్ నడవాలంటే polavaram లో నూట యాభై రెండు అడుగుల ఎత్తులో నీళ్లు ఉండాల్సిందే. నూట పదహైదు నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులు ఉంటే నీటి విద్యుత్ ప్రాజెక్ట్ సాధ్యం కాదు. జల విద్యుత్ అనేది కారు చౌకగా వస్తుంది, నాణ్యమైనది కాబట్టి రాష్ట్రానికి ఒక అసెట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి నూట యాభై రెండు అడుగుల్లో ఉండాలనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దుమ్ముగూడెం టేల్ పాయింట్ పథకం అని, అంటే రాయలసీమకి దక్షిణ తెలంగాణకి శ్రీశైలం డ్యామ్ అని మా రాయలసీమలో ఉంటుంది, దాన్ని పరిమితం చేయాలంటే అక్కడి నుంచి హైదరాబాద్ నీళ్లు తీసుకెళ్తారు కాబట్టి దుమ్ముగూడెం టేల్ పాయింట్ అంటే polavaram నుంచి నీళ్లు లిఫ్ట్ చేసి నాగార్జున సాగర్ ఎడమ కాలువలో పోస్తారు.
హ్మ్.
ఓకే.
అప్పుడు శ్రీశైలం డ్యామ్ కంప్లీట్ గా రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం, దక్షిణ తెలంగాణకి పరిమితం చేయొచ్చు, లేకపోతే కిందకి నీళ్లు వదలాలి. అది జరగాలన్నా నూట యాభై రెండు అడుగుల ఎత్తులో నీళ్లు ఉండాలి.
ఓకే.
కాబట్టి భవిష్యత్ అవసరాల రీత్యా, విద్యుత్ ప్రాజెక్టు రీత్యా నూట యాభై రెండు అడుగుల ఎత్తులో నీళ్లు ఉండాలి. అయితే నూట యాభై రెండు అడుగుల ఎత్తులు ఎందుకు వద్దంటున్నారు, ఎందుకు చర్చ నడుస్తుంది? కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే నూట యాభై రెండు అడుగుల ఎత్తులో నీళ్లు పెట్టాలంటే బ్యాక్ వాటర్ ఎక్కువ నిలుస్తుంది.
ఓకే.
అంటే డ్యామ్ కట్టామంటే బ్యాక్ వాటర్ నిలుస్తా పోతా ఉంటుంది. నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులో ఉంటే నిలుస్తుంది. నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులో నీళ్లు ఉంటే ఒక ఆరేడు వేల కోట్ల నుంచి పదివేల కోట్లతో నిర్వాసితులు క్లియర్ చేయాలి కదా.
ఓకే.
వెనకాల నిర్వాసితులు, గ్రామాలు, అడవి, ఇది మునిగిపోతుంది ప్రాంతాలు.
ఏడు ముంపు గ్రా ముంపు గ్రామాలు.
నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులో ఉంటే ఆ ఒక పదివేల కోట్ల రూపాయలతో నిర్వాసితుల సమస్య క్లియర్ చేయొచ్చు, ఆరేడు వేల కోట్లు. నూట యాభై రెండు అడుగుల ఎత్తులో నీళ్లు పెడితే ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలి.
ఓకే.
నిర్వాసితులకు అయ్యే ఖర్చు తగ్గించుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం నూట యాభై రెండు వద్దు, నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదు ఆపాలనుకుంటా ఉంది. అది డైరెక్ట్గా చెప్పరు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, ఏం చేస్తా చూడాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఫస్ట్ పేజ్లో నూట ముప్పై ఐదు అడుగులు, రెండో పేజ్లో నూట ముప్పై నూట యాభై రెండు అడుగులు అన్నాడు ఆయన. దానికే తెలుగుదేశం పార్టీలో ఏం చేశారు? జగన్ రాజీ పడిపోయినాడు, నూట ముప్పై ఐదు అడుగులు ఎత్తుమట్టం తగ్గించేసి అది ఒక డ్యామ్ లాగా తయారు చేసేస్తున్నాడు, నిర్ కేంద్ర ప్రభుత్వంతో లొంగిపోయినాడు, అవినీతి అన్ని మాట్లాడేసినారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది, ఇప్పుడు వీళ్ళకి అదే సమస్య ముందుకు వస్తాం. కాబట్టి నువ్వు నూట ముప్పై ఐదు ఎందుకు అడుగుతున్నావు? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, ఆ రోజు నువ్వు అన్నావు కదా నూట ముప్పై నూట యాభై రెండు అడుగులు మేము చెప్పకపోయినా అన్నావు కదా, ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, ఏం చేస్తా చూడాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఫస్ట్ పేజ్లో నూట ముప్పై ఐదు అడుగులు, రెండో పేజ్లో నూట ముప్పై నూట యాభై రెండు అడుగులు అన్నాడు ఆయన. దానికే తెలుగుదేశం పార్టీలో ఏం చేశారు? జగన్ రాజీ పడిపోయినాడు, నూట ముప్పై ఐదు అడుగులు ఎత్తుమట్టం తగ్గించేసి అది ఒక డ్యామ్ లాగా తయారు చేసేస్తున్నాడు, నిర్ కేంద్ర ప్రభుత్వంతో లొంగిపోయినాడు, అవినీతి అన్ని మాట్లాడేసినారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది, ఇప్పుడు వీళ్ళకి అదే సమస్య ముందుకు వస్తాం. కాబట్టి నువ్వు నూట ముప్పై ఐదు ఎందుకు అడుగుతున్నావు? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, ఆ రోజు నువ్వు అన్నావు కదా నూట ముప్పై నూట యాభై రెండు అడుగులు మేము చెప్పకపోయినా అన్నావు కదా, కాబట్టి ఈ రోజు నువ్వు నూట ముప్పై అడుగులు నువ్వు అమ్ముడు పోయినావు వీళ్ళు మాట్లాడతారు. అసలు సమస్య ఇది.
అసలు కేంద్రం అది కాదు సార్, ఇక్కడ కేంద్రం ఎందుకు ఒక బహుళార్థ సాధక ప్రాజెక్ట్ ని ఒక మామూలు డ్యామ్ గా ఎందుకు చిత్రీకరించాలని చూస్తోంది?
కాబట్టి డబ్బులు తగ్గుతుంది చెప్పారు కదా, నూట ముప్పై నూట యాభై రెండు అడుగులు ఎత్తులో నీళ్లు నిల్వ పెడితే ముప్పై వేల ఆ రోజే తెలుగుదేశం ఫస్ట్ టైం అధికారంలో నూట ముప్పై ముప్పై మూడు వేలకు, ఇప్పుడు కనీసం నలభై వేల కోట్లు అవుతుంది. నలభై వేల కోట్లు పెట్టాలి. నూట ముప్పై ఐదు అడుగులు ఎత్తులో నీళ్లు ఉంటే పదివేల కోట్లు అయిపోతుంది, ఖర్చు తగ్గుతుంది కదా, కేంద్రం డబ్బులు ఇవ్వాలి కదా నిర్వాసితులకి. ఇది కేంద్ర ప్రభుత్వం, ఇది నిజాయితీగా చెప్పరు వాళ్ళు. వాళ్ళ నమ్మకం ఏంటంటే నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులో నీళ్లు నిలిపిన, నేను చెప్పాను కదా లాజిక్, నూట ముప్పై రెండు అడుగుల ఎత్తులో నీళ్లుంటే కుడి కాలువకు, నూట యాభై నూట ముప్పై ఐదు అయితే ఎడమ కాలువకు నీళ్లు సరిపోతాయి. నూట ముప్పై ఐదు అడుగులో నీళ్లు పెట్టినా కూడా రెండు కాలువలు అందుకుంటాయి, కానీ కరెంటు ఉత్పత్తి కాదు. భవిష్యత్తులో దుమ్ముగూడెం టేల్ పాయింట్ లాంటి పథకాన్ని టేకప్ చేయాలంటే సాధ్యం కాదు.
ఓకే.
కానీ మాలాంటి వాళ్ళ ఆలోచన ఏంటంటే నిజాయితీగా మాట్లాడండి. రెండో పాయింట్ ఏంటంటే ఈ రోజు మనం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో ఖర్చు పెట్టేసి నూట ముప్పై ఐదు అడుగులు క్లియర్ చేసేసాం అనుకుందాం. భవిష్యత్తులో మనం polavaram ఉపయోగించుకుంటే కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సి వస్తుంది.
ఓకే, మళ్ళీ దానికి కేంద్రం ఎలాంటి సపోర్ట్ చేయదు.
ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఇది ఇప్పుడు జాతికి అంకితం చేశారంటే నూట ముప్పై ఐదు నుంచి రేపు ఎప్పుడైనా డబ్బులు బాగున్నాయి నూట యాభై రెండు అడుగులు పెట్టి మనం విద్యుత్ ఉత్పత్తి చేయాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సింది ఇంకొక ఇరవై ముప్పై వేల కోట్లు. మళ్ళీ రోజు రోజు పెరిగేది. అది రాష్ట్ర ప్రభుత్వం చేయని కూడా చేయలేదు, ఎందుకంటే డబ్బులు కూడా లేవు.
అవును.
కాబట్టి బహుళార్థిక ప్రాజెక్టు భవిష్యత్ అవసరాల దృష్ట్యా రెండు కేంద్ర ప్రభుత్వం యూజ్డ్ అమౌంట్ ఉంటుంది, విభజన చట్టంలో అదే చెప్పబడింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై రెండు అడుగులు ఎత్తులో డ్యామ్ కడతా ఉంది. గేట్లు మాత్రం నూట ముప్పై ఐదు అడుగులే నిలుపుతారు. ఏమంటారు చంద్రబాబు గారు గతంలో జగన్ గారు అన్నారు కదా, కావంటే కొలుసుకోండి అన్నాడు ఆయన అనిల్ కుమార్. వీళ్ళు కూడా అదే చెప్తారు, కొలుసుకోండి అంటారు. నూట యాభై రెండు అడుగుల ఎత్తులోనే డ్యామ్ కడతారు, నీటి నిల్వ మాత్రం గేట్లు మెయింటెనెన్స్ మాత్రం నూట ముప్పై అడుగులు పెడతారు.
ఓకే.
దీన్ని నిజాయితీగా చెప్పరు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సింది రేపు ఉత్తరత్ర భవిష్యత్ అవసరాల రీత్యా నూట ముప్పై రెండు అడుగులు కానీ ఈ రోజు నిల్వ పెట్టుకుంటే వాళ్ళు ముప్పై వేల కోట్లు వాళ్ళే ఇస్తారు, మన రాష్ట్ర ప్రభుత్వానికి బర్డన్ తగ్గుతుంది.
ఓకే.
కానీ ఈ రోజు వాళ్ళతో రాజీ పడితే రేపు రాష్ట్ర ప్రభుత్వానికి పెనుభారంగా తయారవుతుంది, ఆచరణ సాధ్యం కాదు, విద్యుత్ ప్రాజెక్టును వదులుకోవాల్సి వస్తుంది. దుమ్ముగూడెం టేల్ పాయింట్ పథకాన్ని అమలు చేయాలంటే సాధ్యం కాదు, బహుళార్థక ప్రాజెక్టు యొక్క అవసరం సాధ్యం కాని పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు ఆలోచించాలి.
Okay sir, thank you, thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.